సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు ఎప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటాయి. అలా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపించే సినీ సెలబ్రిటీలు కొంతమంది ప్రముఖులకు సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా అందరినీ ఆకట్టుకునే విషయాలు మెగా ఫ్యామిలీకి సంబంధించినవి. మరి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఇంకొక విషయం. మెగా ఫ్యామిలీలో ఇప్పుడు సంబరాలు అంబరాన్ని అంటుతూ ఉన్నాయి. కుటుంబంలోని వాళ్ళందరూ ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు. దానికి గల కారణం ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఉపాసన కొణిదెల గురించి మాట్లాడుకోవాలి. ఓ ఫిలాంథ్రఫిస్ట్గా, ఓ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా మనందరికీ సుపరిచితురాలు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తూ తన ప్రొఫెషనల్ లైఫ్కి, తన పర్సనల్ లైఫ్కి సంబంధించిన అన్ని విషయాలని ఎప్పటికప్పుడు అందరితో షేర్ చేసుకుంటూ ఉంటుంది. అలాంటి ఉపాసన కొణిదెల రీసెంట్గా తన సోషల్ మీడియాని వేదికగా చేసుకొని పెట్టిన ఓ వీడియో ఇప్పుడు నెట్టింట్లో సెన్సేషన్ని క్రియేట్ చేసింది. అదేంటో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. అదేదో కాదండి, ఉపాసన మరియు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్లు త్వరలోనే ఇంకొకసారి పండంటి బిడ్డకి తల్లిదండ్రులు కాబోతున్నారు. సోషల్ మీడియాని వేదికగా చేసుకుని the new beginnings అంటూ బాలరాముల వారు ఉన్న ఫోటోతో తన సీమంతానికి సంబంధించిన ఫోటోలని ఉపాసన కొణిదెల షేర్ చేయడం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఇక ఆ వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే మెగాస్టార్ చిరంజీవి గారు దీపావళి పండుగ రోజున పండగ సెలబ్రేషన్స్ చేసుకోవడం మాత్రమే కాదు, ఆ పండుగతో పాటు ఆయన ఒకగానొక కోడలు అయిన ఉపాసన కొణిదెలకి దగ్గరుండి ఎంతో చక్కగా సాంప్రదాయ పద్ధతిలో కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో సీమంతాన్ని జరిపించారు. ఇక ఈ సీమంతానికి మెగాస్టార్ చిరంజీవి గారు తన ఫ్యామిలీ మెంబర్స్, మరోపక్క తన చెల్లెలి కుటుంబం, మరోపక్క తన తమ్ముడి కుటుంబం, ఇలా అందరూ మాత్రమే కాకుండా వెంకటేష్ గారి కుటుంబం, నాగార్జున గారి కుటుంబం, ఇండస్ట్రీకి చెందిన పలువురు సన్నిహితులు కూడా హాజరయ్యారు. అయితే ఎంతో చక్కగా సురేఖ గారు తెలుగు సాంప్రదాయ పద్ధతిలో తన కోడలి సీమంతాన్ని చాలా చక్కగా జరిపించింది. అయితే ఈ సీమంతంలో ఉపాసన కొణిదెల గారి తల్లిదండ్రులు కూడా హాజరయ్యారు. అయితే ఉపాసన కొణిదెల తండ్రి అయిన అనిల్ కామినేని తన కూతురు సీమంతంలో ఏం చేశారో తెలిస్తే నోరెళ్ల పెట్టవలసిందే. అది అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా అనిల్ కామినేని గారు చేసిన పనికి షాక్కి గురయ్యారు. అదేంటయ్యా అంటే తన కూతురికి కూతురు పుట్టింది, తనకి మనవరాలు ఉపాసన కొణిదెల 2023వ సంవత్సరంలో క్లింకారాకి జన్మనిచ్చిన సంగతి మనందరికీ తెలుసు. అయితే కూతురు పుట్టిన 2 ఏళ్ల తర్వాత ఇప్పుడు మళ్ళీ రెండవసారి తల్లి కాబోతుంది. ఈసారి తనకి కొడుకు పుట్టాలని, మెగా ఫ్యామిలీకి వారసుడు రావాలి అని అనిల్ కామినేని గారు స్వయంగా దగ్గరుండి అయోధ్యలోని బాలరాముణ్ణి తలపించే విధంగా సరిగ్గా అలాంటి ఓ విగ్రహాన్ని అయోధ్యలోనే దగ్గరుండి చేయించి మరి ఆ విగ్రహాన్ని తన కూతురి సీమంతానికి గిఫ్ట్గా ఇవ్వడం జరిగిందట. ఇక ఆ విగ్రహాన్ని చూసిన చిరంజీవి గారి నోట మాట రాలేదు. ప్రతి ఒక్కరూ ఆ విగ్రహాన్ని చూసి షాక్కి గురయ్యారు.
ఎంతో చక్కగా అచ్చు అయోధ్యలోని బాలరాముడిగా ఎంతో బాగా కనిపిస్తున్న ఆ బాలరాముడి విగ్రహాన్ని చూసిన ప్రతి ఒక్కరూ నిజంగా రాముల వారే నడుచుకుంటూ బాలరాముడిగా మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లోకి అడుగు పెట్టాడు అంటే ఈసారి మెగా ఫ్యామిలీకి వారసుడు రానున్నాడు అనుకున్నారు. పైగా ఆ విగ్రహాన్ని చూసిన ప్రతి ఒక్కరూ కాసేపు దైవత్వంలో మునిగిపోయారట. అలా ఓ పక్క ఎంతో చక్కగా సాంప్రదాయ పద్ధతిలో సురేఖ గారు తన కోడలికి దగ్గరుండి అందరి చేత ఆశీర్వాదాలు ఇప్పిస్తూ చక్కగా తన సీమంతం జరిపిస్తే, మరో పక్క తన కూతురి సీమంతంలో తన కూతురికి ఈసారి పండంటి కొడుకు పుట్టాలని బాలరాముడు తన ఇంటికి వచ్చి దీవెనలు ఇస్తున్నాడు అంటూ ఆయన ఇచ్చిన గిఫ్ట్ చిరంజీవి గారిని కూడా ఆనందంలో మునిగి తేలేలా చేసిందట. ఓ పక్క మెగాస్టార్ చిరంజీవి గారు ఆంజనేయ స్వామి భక్తులు అవ్వడంతో అలా రాముల వారే నడుచుకుంటూ తన ఇంటికి వచ్చారు అని అన్నారు. ఏది ఏమైనప్పటికీ రీసెంట్గా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఉపాసన కొణిదెల తాను త్వరలోనే ఇంకొకసారి తల్లి కాబోతున్నాను అన్న విషయాన్ని ఇలా ఈ సీమంత వీడియోతో the new beginnings అంటూ షేర్ చేసిన విషయం నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఎప్పుడైతే ఈ విషయం వెలుగులోకి వచ్చిందో ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఉపాసన కొణిదెల మరియు రామ్ చరణ్లకి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని పెడుతున్నారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఉపాసన మరియు రామ్ చరణ్లకి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని పెట్టేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.